విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో సంచలన విషయాలు వెలుగుచూస్తున్నాయి. బాంబులు తయారు చేయాలని నిందితులకు సౌదీ నుంచి ఆదేశాలు వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. పేలుళ్ల కుట్రకు సంబంధించి మరిన్ని విషయాలు రాబట్టేందుకు దర్యాప్తు ముమ్మరం చేశారు. విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో విస్తుగొలిపే విషయాలు బయటకొస్తున్నాయి. సిరాజ్, సమీర్ రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక అంశాలు ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ఆరుగురు వ్యక్తులతో ఇన్స్టా గ్రూప్ క్రియేట్ చేసుకున్నట్లు గుర్తించారు. సిరాజ్, సమీర్తో పాటు టీంలో కర్ణాటక, మహారాష్ట్ర యువకులు ఉన్నారని నివేదికలో పేర్కొన్నారు. హైదరాబాద్లో 3 రోజుల పాటు ఆరుగురు సభ్యుల ముఠా కలిసి ఉన్నట్లు గుర్తించారు. ఐసీసీ హ్యాండ్లర్ సౌదీ నుంచి ఇచ్చే ఆదేశాల అమలుపై చర్చించినట్లు తెలిసింది. బాంబులు తయారు చేయాలని ఇద్దరికి సౌదీ నుంచి ఆదేశాలు వచ్చాయని, మిగతా నలుగురికి బాంబులు పెట్టే టార్గెట్లు గుర్తించాలని ఆదేశాలిచ్చారని రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. పేలుడు పదార్థాలు, ఇతర సామాగ్రిని ఆన్లైన్లో సిరాజ్ కొనుగోలు చేసినట్లు తెలిపారు. అరెస్టు సమయంలో సిరాజ్ వద్ద భారీగా పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. Ammonium nitrate, sulphur, aluminium powder seize చేశారు. విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో ఎన్ఐఏ అధికారులు రంగంలోకి దిగారు. విజయనగరం టూ టౌన్ స్టేషన్కు ఎన్ఐఏ అధికారులు చేరుకున్నారు. కేసుకు సంబంధించిన విషయాలను టూ టౌన్ పోలీసులతో ఎన్ఐఏ అధికారులు మాట్లాడుతున్నారు. విజయనగరంలో ఉగ్రమూలాల కేసులో పోలీసులు జోరు పెంచారు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడిన సిరాజ్, సమీర్ కస్టడీ కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. సిరాజ్ను శుక్రవారం అరెస్టు చేసిన పోలీసులు ఆయన ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్కు చెందిన సమీర్ను పట్టుకున్నారు. ఆదివారం ఇద్దరిని కోర్టుకు తరలించారు. విజయనగరం జిల్లా కోర్టు నిందితులకు 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. ప్రస్తుతం వీరిద్దరూ విశాఖ జిల్లా జైలులోనే ఉన్నారు. అయితే ఇద్దరినీ కస్టడీకి తీసుకుంటే పేలుళ్ల కుట్రకు సంబంధించిన మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. పేలుడు పదార్థాల సేకరణ, తయారీ కోసం నిందితులకు నిధులు ఎవరు సమకూర్చారన్న కోణంలో విచారణ చేపట్టనున్నారు. ఇప్పటికే ఇద్దరి వెనుక ఉన్న ప్రధాన సూత్రధారుల గుర్తింపుపై పోలీసులు దృష్టి సారించారు. రంపచోడవరం అటవీ ప్రాంతంలో బాంబు పనితీరుపై సిరాజ్, సమీర్ ఇద్దరు రిహార్సల్స్ చేసినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. గత 6 నెలల్లో సిరాజ్ 2-3 సార్లు సౌదీ అరేబియా వెళ్లినట్లు ట్రావెల్ హిస్టరీ కూడా పోలీసుల చేతిలో ఉన్నట్లు తెలిసింది. వీటన్నిటిపై నిర్ధారణ కోసం మరిన్ని వివరాలు రాబట్టేందుకు సిరాజ్, సమీర్ని పోలీసులు కస్టడీకి కోరనున్నట్లు తెలుస్తోంది.